Hi friends, welcome back to my channel. మనకైతే టెట్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. మనం ఇంకా ఆలస్యం అయితే చేయకూడదు. మనకి ఎటు ఈ టెట్ ఎగ్జామ్కి కూడా ఎన్నో రోజులైతే సమయం అయితే లేదు. మనమైతే సిద్ధం కావాల్సింది. ఈ వీడియోలో అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. పూర్తిగా అయితే ఈ వీడియోలో అయితే చూడండి. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ రెండు వేల ఇరవై ఐదు నిర్వహణకు నోటిఫికేషన్ శుక్రవారం విడుదల కానుంది. డిసెంబర్ పదిన పరీక్ష నిర్వహించనున్నారు. వచ్చే ఏడాది జనవరి పంతొమ్మిదిన ఫలితాలు ప్రకటించనున్నారు. కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ పరీక్షల నోటిఫికేషన్ సమాచార బులెటిన్, పరీక్ష షెడ్యూలు, సిలబస్, అభ్యర్థులు అందరూ కూడా సూచనలు, విధి విధానాలు వెబ్సైట్లో అయితే ఉంచామని టెట్ కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి ఒక ప్రకటనలో అయితే తెలిపారు. మీకు ఏమైనా వీటి గురించి సందేహాలు కానీ ఉంటే ఫోన్ నెంబర్లు అయితే ఉన్నాయి, వాటికైతే కాంటాక్ట్ అయితే అవ్వండి. టెట్ ఎగ్జామ్స్ సంబంధించి పూర్తి షెడ్యూల్ అయితే ఇక్కడ ఉంది, చూసేయండి. నోటిఫికేషన్ సమాచార బులెటిన్ వచ్చేసి ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు. ఫీజు చెల్లింపు, దరఖాస్తుల స్వీకరణ వచ్చేసి అక్టోబర్ ఇరవై నాలుగు నుంచి నవంబర్ ఇరవై మూడు వరకు లాస్ట్ డేట్ అయితే. నోటిఫికేషన్ వచ్చి విడుదలైతే అక్టోబర్ ఇరవై నాలుగున అయితే మనకి రిలీజ్ అయింది. నవంబర్ ఇరవై మూడు వరకు అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఆన్లైన్లో మాక్ టెట్ వచ్చేసి ఇరవై ఐదు పదకొండో నెల అయితే జరుగుతుంది. హాల్ టికెట్ డౌన్లోడ్ వచ్చేసి మూడో తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి అయితే హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. పరీక్ష తేదీ వచ్చేసి పది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పరీక్షలు అయితే జరుగుతాయి. సెక్షన్ వన్ ఉదయం తొమ్మిదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు అయితే మార్నింగ్ సెక్షన్ అయితే జరుగుతుంది. మధ్యాహ్నం వచ్చేసి రెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల వరకు అయితే రెండు సెక్షన్లు మనకి టెట్ ఎగ్జామ్ అనేది జరుగుతుంది. కీ విడుదల వచ్చేసి రెండో తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరున అయితే కీ విడుదల చేస్తారు. కీపై అభ్యంతరాల స్వీకరణ అనేది రెండో తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు నుంచి తొమ్మిదో తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అయితే మనకి కీపై ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఆ రోజు అయితే మనం పెట్టుకోవచ్చు. తుది కీ విడుదల వచ్చేసి పదమూడవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు అయితే మనకు వస్తుంది. నెక్స్ట్ ఫలితాలు వచ్చేసి పంతొమ్మిదో తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరో తేదీ పంతొమ్మిదో తేదీ మనకైతే టెట్ రిజల్ట్స్ అనేది వస్తాయి అన్నమాట. దీంట్లో ఇంకా ఫుల్ సమాచారం అయితే చెప్తా చూడండి. మనకి వచ్చేసి ఇక్కడ చూడండి, అకాడమిక్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు స్టేట్ సిలబస్ అనే టెక్స్ట్ బుక్లు అనేది ఉంటుంది. ఇంతకుముందు మనకి టెన్త్ అయితే ఓల్డ్ సిలబస్ ఉంది, ఇప్పుడైతే మొత్తం న్యూ సిలబస్ చదవాలని ఇక్కడైతే మనకు నోటిఫికేషన్లు ఇచ్చారు. అంతేకాక మ్యాథ్స్ వాళ్ళకి అండ్ సైన్స్ వాళ్ళకి కూడా కొన్ని మార్పులు అనేది చేశారనమాట. ఆ మార్పులు అంటే ఇక్కడైతే మీకు ఉంటాయి, ఖచ్చితంగా అయితే చూసేసేయండి. అలాగే టెట్ ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న టీచర్లు అయితే ఖచ్చితంగా టెట్ అయితే ఉండాలన్నమాట. వాళ్ళు కూడా మనతో పాటు టెట్ అనేది రాస్తూ ఉంటారు. వాళ్ళకి రెండు సంవత్సరాల టెట్ కానీ క్వాలిఫై కాకపోతే వాళ్ళనైతే ప్రభుత్వ ఉద్యోగం నుంచి తీసేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మనకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరైతే బాగా కష్టపడండి అని నేనైతే చెప్తున్నా. చాలా వరకు దీంట్లో అయితే మార్పులు చేర్పులు అనేవి జరిగాయి. మళ్ళీ వచ్చేసి డైట్ వాళ్ళకైతే మనకి మనకి ఓల్డ్ అండ్ న్యూ టెక్స్ట్ బుక్లు అయితే మెథడాలజీ నుంచి అయితే చదవాలన్నమాట. No new and old books అయితే మనం చదవాలన్నమాట. అంతేకాకుండా మనకి ఫీజు ఇంతకుముందు ఏడు వందల యాభై రూపాయలు అవుతుంది, ఇప్పుడు వెయ్యి రూపాయలకి అయితే పెంచడం జరిగింది. అందరూ గమనించాలి. చూశారు కదా. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.